తప్పుడు వార్తలు తప్పుడు ప్రచారం చేయటం అనేటువంటి కార్యక్రమం తప్పితే లేదా వారు మజా చేసుకోవటం తప్పితే ఈ రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్ర అభ్యున్నతి కోసం గాలి తెలుగుదేశం పార్టీ ఇటువంటి తప్పుడు వార్తల్ని సోషల్ మీడియాలో డిజైన్ చేసి వదలటం వాళ్ళ జీతకాలతోనే దాన్ని సర్కులేట్ చేయించటం అలాగే వాళ్ళ జీతకాలతో రకరకాలుగా మళ్ళీ కొత్త కొత్త పోస్టులు పెట్టించడం ఎవడెవడో కొల్లి సెన్సార్ అంట ఒకడు ఎవడో ఎనలిస్ట్ అంట వీడో ఒకడు ఇంకొకడు ఎం థర్టీ సిక్స్ న్యూస్ అంట వీడు వీడు ఒకడు ఈడెవడో గుల్టేగా అంట ఈ గుల్టే గారు ఈడొకడు మూవీస్ ఫర్ యూ అఫీషియల్ అంటే ఈడో ఇట్లాంటి తప్పుడు వ్యక్తులతో తప్పుడు వార్తల్ని ప్రచారం చేయిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద విసం చిమ్మే కార్యక్రమం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులో ఐదేళ్లలో మూడు కోట్ల అరవై రెండు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలు ఎగ్ బఫుల్ తినేశారు ఎగ్ బఫుల్తో బిల్ అని ఎక్కడ ఎవడో కింద ఏం పెట్టడో ఇది ఎవడో కూడా కొన్ని పెట్టాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు సీఎంగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఏ డిపార్ట్మెంట్ వస్తుంది జీఏడి డిపార్ట్మెంట్ వస్తుంది అక్కడ ఉన్నటువంటి భాగోకులన్నీ కూడా మరి వాళ్ళు జీఏడి చంద్రబాబు నాయుడు దగ్గర ఉంది కదా కింద చంద్రబాబు నాయుడు పేరు రాసుకోవాలి లేదా జీఏడి రాసుకోవాలి కదా మూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలతో ఆయన ఈ ఎవడో పెడతాడు వీళ్ళకి అంటే చిన్న తెలుగుదేశం పార్టీని దమ్ము లేదు జిఐడి డిపార్ట్మెంట్ పేరు రాసుకునే దమ్ము కూడా వీళ్ళకి లేదు ఈడేవడో పెడతాడు పద్దెనిమిది లక్షల పప్పులు తిన్నారు రోజుకి తొమ్మిది వందల ముప్పై మూడు పప్పులు తిన్నారు టోటల్గా ఐదేళ్లలో పద్దెనిమిది లక్షల పప్పులు తిన్నారంట నేను తెలుగుదేశం పార్టీని దాని జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఎవరైతే జిఏడి శాఖకి మంత్రిగా ఉన్నటువంటి ఆ మంత్రిత్వ శాఖను చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నా మీ జీతకాలతో ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేసే బదులు చేస్తే చేసే కంటే కూడా మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నా ఆ శాఖ మంత్రి కూడా మీరే కాబట్టి ఎస్ మీ దగ్గర ఇదే నిజమైతే రండి బయట పెట్టండి మీ పొద్దున మీ దగ్గర ఉంటాయి కదా మూడు కోట్ల రూపాయలతో పఫ్ఫులు తిన్నారని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి సీఎం పేసిలో ఐదేళ్లలో మూడు కోట్ల రూపాయలు పప్పులు తిన్నారని మీరు బయట పెట్టండి ఎగ్ పప్పులు తిన్నారు మీలో నిజాయితీ ఉంటే మీలో చిత్తశుద్ధి ఉంటే నిజంగా చిత్తశుద్ధితో కూడినటువంటి నీతివంతమైన రాజకీయాలు మీరు చేస్తూ ఈ ఇది తప్పుడు వార్తలు కాదు దాని జిఐడి మంత్రి హోదాలో ఒక్క ఆధారం అన్నా మేము ఐదేళ్ళు ముఖ్యమంత్రి కాదలు తిరిగాం అనేది మేము ఇప్పుడు చూడాలి స్నాక్స్ అంటే ఏమన్నా మిక్సరో లేదా అవి పెడతారు స్వీట్ పెడతారు కాఫీ ఇస్తారు టీ ఇస్తారు ఎగ్ పోకులు అంటే చెప్పేదానికి అర్థం ఉండాలి కదా ఇదన్నా మీ ప్రభుత్వమా మీ చుట్టాలకి చిత్తూరులో ఏమన్నా నాయుడుగాడికాడికి కూడా నాయుడు అనే ఒక అతనికి ఎలుకల పడతాకి అనంతపురం జిల్లాను వైజాగ్ అనంతపురం హాస్పిటల్లో వైజాగ్ హాస్పిటల్లో ఎలకు మూడు వేలు దేనికి బొద్దింకలకి వెయ్యి రూపాయలు ఇట్లాంటివన్నీ ఇచ్చి కోట్లు ఎనిమిది కోట్ల రూపాయలు బిల్లు ఇచ్చారు కదా మీరు ప్రభుత్వ ఆసుపత్రిలో బొద్దింకలని ఎలికల్ని పట్టుకున్నందుకు ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలు బిల్లు ఇచ్చినటువంటి బతుకు మంది అవన్నీ వదిలేసి ఇట్లాంటి తప్పుడు వార్తలు రాయటం ప్రచారం చేయటం నిజంగా మీకు లోకేష్ నాయుడు గారిని కూడా నేను ప్రశ్నిస్తున్నాను ఛాలెంజ్ చేస్తున్నాను వీటి మీద పెట్టే దృష్టి మీరు ఇట్లాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేసేటువంటి దాని మీద పెట్టే దృష్టి మీరు మీ ప్రభుత్వం మీ పార్టీ